మనీ ప్లాంట్ ఇంట్లో ఉంచడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఈ మొక్క అదృష్టాన్ని ఇస్తుందని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. సాధారణంగా ఇంట్లో మనీ ప్లాంట్ పెంచడం ద్వారా ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోతాయని, సిరి సంపదలు వెల్లువిరుస్తాయని ఎంతోమంది విశ్వాసం. అంతేకాకుండా మనీ ప్లాంట్ ఇంట్లో పెంచడం ద్వారా ఆర్థిక సమస్యలు ఉండవు, రుణబాధలు తీరిపోతాయని పెద్దలు అంటుంటారు. సానుకూల తరంగాలను ముందుంచుతుంది. ఇంకా ఇంట్లోని గాలిని సైతం మనీ ప్లాంట్ శుభ్రపరుస్తుంది. మనీ ప్లాంట్ పెంచాలని చాలామందికి సరదా ఉంటుంది. కానీ వాస్తు ప్రకారం ఈ మొక్కను ఏ దిశలో పెంచితే శుభ ఫలితాలు వస్తాయో, ఏ దిశలో పెంచితే అశుభ ఫలితాలు వస్తాయో అనే విషయంపై అవగాహన లోపంతో మదన పడుతూ ఉంటారు. సున్నితమైన తీగలతో వేగంగా పెరిగే ఈ మొక్కను ఎక్కడ పడితే అక్కడ పెంచరాదని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. ఈ మొక్కను నిర్దిష్ట ప్రదేశంలో పెట్టినప్పుడే అది శుభ ఫలితాలను ఇస్తుందని వాస్తు నిపుణులు అంటున్నారు. ఇంట్లో శుభాలు కలగాలంటే తూర్పు, ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మట్టిలో పెట్టి పెంచాలి. నీటి డబ్బాలో పెట్టి పెంచవచ్చును. మనకు కావలసినట్టుగా ఇంటి లోపల కానీ బయట కానీ మనీ ప్లాంట్ పెంచుకోవచ్చు. దీనివల్ల ఇంట్లో సంపదకు, సౌభాగ్యం అనుకూలంగా ఉంటుంది. అయితే మొక్కకున్న ఆకులు పసుపు రంగులోకి మారినప్పుడు వాటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. లేకుంటే ఇంట్లో వాస్తు దోషం ఏర్పడుతుంది. గణేశుడి ఆధిపత్య స్థానమైన ఇంటికి ఆగ్నేయ మూలంలో మనీ ప్లాంట్ పెంచడం ద్వారా సకల శుభాలు చేకూరుతాయి. ఈ దిశకు వినాయకుడు అధిపతి. ఆగ్నేయ దిశలోనే పాజిటివ్ ఎనర్జీ నిక్షిప్తమై ఉంటుంది. అందుకే ఈ దిశలో మనీ ప్లాంట్ పెంచాలి. అప్పుడే మనకు సానుకూల ఫలితాలు ఉంటాయి. ఇంకా ఈ దిశకు శుక్రుడు ప్రాతినిధ్యం వహించాడు. ఈ కారణాల చేత మనీ ప్లాంట్ ఆగ్నేయ దిశలో పెంచాలి. మనీ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఈశాన్య మూలన ఉంచరాదు. దీనివల్ల ధన నష్టం, అనారోగ్య సమస్యలు తప్పవని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని Jyothi devotional world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.